మార్క్ శంకర్ కుమారుడు, తల్లిదండ్రుల కుటుంబం వర్షం కావాలని, ఆరోగ్యం కోలుకోవాలని నా భగవంతుని కోరుకుంటున్నాను.
నారాయణ విద్మహే.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా జనసేన పార్టీ అధ్యక్షులు, మా కుటుంబ సభ్యులు, మా అందరి కుటుంబ సభ్యులైన పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో తను చదువుతున్నాడు. ఈరోజు ఉదయం ఏదో ప్రమాదవశాత్తు ఏదో స్కూల్లో ఏదో చిన్న ఫైర్ యాక్సిడెంట్ కావడం వల్ల మార్క్ శంకర్ గారికి చిన్నపాటి గాయాలైనాయని చెప్పి ఈ రోజు పొద్దున టీవీలో కానీ సోషల్ మీడియాలో చూ- చూడడం జరిగింది. చేతులకి కాళ్ళకి దెబ్బలు తగిలాయనేది చాలా బాధాకర విషయం. ఎందుకంటే మా కుటుంబంలో ఏమైనా జరిగితే మేము ఎలా ఇంపాక్ట్ అవుతామో, ఎలా ఫీల్ అవుతామో అదే విధంగా బాధపడుతున్నాం. ఎందుకంటే అది మా అందరి కుటుంబం, ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నాము. ఎక్కడో అరకులో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఈ ఇన్సిడెంట్ తెలిసిన వెంటనే ఆయన హుటాహుటిన బయలుదేరాల్సింది కూడా ఇచ్చిన మాట ప్రకారం, ప్రజలకి నేను ఇచ్చిన మాట ప్రకారం అక్కడ ఉన్న సమస్య తెలుసుకుని నేను సింగపూర్ బయలుదేరతా చెప్పడం చూస్తుంటే ఆయనకి ఈ ప్రజల మీద ఉన్న ప్రేమ ఎంతో తెలుస్తుంది. కుటుంబం కన్నా ఆయన ప్రజలే ఎక్కువ అని చెప్పి మరొకసారి పవన్ కళ్యాణ్ రుజువు చేశారు. కానీ మాకందరికి కూడా మెగా కుటుంబం చాలా చాలా ఇష్టం. మెగా కుటుంబం మాకందరికి కూడా మ్, మొదట ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పి ఈ రోజు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిని ప్రత్యేక పూజలు చేసి, ఏదైతే మెగా కుటుంబానికి ఇంటి దేవుడు, అదేవిధంగా వాళ్ళకి ఎల్లప్పుడూ అందు ఎల్లప్పుడూ అన్ని విధాలుగా ఆదుకుంటున్న శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఇప్పుడు ఉండాలని చెప్పి మార్క్ శంకర్ త్వరగా కోలుకొని పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్లి చూసి త్వరగా ఈ రాష్ట్రానికి తిరిగి వచ్చి ఈ రాష్ట్రంలో ప్రజల సమస్యలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకరే ఈ రాష్ట్రానికి కావాల్సిన నాయకుడు.